Grafting వాడే ప్లాస్టిక్ పేపర్ ఇది.
बराबर।
ఇట్లా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి ఆ ప్లాస్టిక్ పేపర్స్ని. పేరేం పేరు?
సీను.
మీ మొబైల్ నెంబర్ చెప్తారా?
9951860264.
మీ ఖమ్మం?
ఖమ్మం.
చెప్పండి ఒకసారి. ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకోవాలి. చిన్న అరౌండ్ 2 to 3 inches ఉంటుంది ఒక్కొక్క దానిది విడ్త్. ఇది ఒక 15 to 20 centimeters మధ్యలో ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసి ఎక్కడెక్కడైతే ఇగుర్లు వచ్చినాయో కొంచెం ముదురు కొమ్మ,
ఇగురు 20 రోజులు
ఇగురు ఉండేది, రెండు రకాలు కలిసి ఉండేటటువంటి.
20 రోజులకు వస్తుంది.
ఉదాహరణకి ఒక నిమిషం ఆగు, చూపించా దగ్గరగా ఒకటి. ఈ విధంగా ఉండేటివన్నీ కట్ చేస్తున్నారు. పుల్ల కనపడాలా. సో ఈ విధంగా కొంచెం ముదురు ఉండాలా, లేత ఉండాలా?
ముదిరి ఉండాలి.
సో రెండు ఉన్నటువంటి పుల్లలు తీసుకుంటున్నారు.
ముదిరి పుల్లలు ఉండాలి.
సో ఇంకొకటి చూపిస్తాము. సో పైన లేతది ఉంది, కింద ముదురుది ఉంది.
ఏనా? ముదిరి పుల్లలు ఉండాలి.
దాన్ని ఎలా కట్ చేస్తావు చూపించు, తీసేసి ఒక్కటి చిన్నగా చెయ్యి. మీకు ఎంతవరకు తీసుకుంటారో అది పూర్తిగా కట్ చేసి ఆకులన్నీ, పుల్లని.
ఈ ముక్క చాలు.
ఈ ముక్క చాలా?
ముక్క చాలు.
ఓకే. సో ఈ విధంగా చాలా పుల్లలు కలెక్ట్ చేసి పెట్టుకున్నారు చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి.
అదే పుల్లలు.
సో ఈ విధంగా కొన్ని పుల్లలు తీసుకున్నారు. కొంచెం ముదురు ఉండాలి, పైన కొంచెం లేతగా ఉండేటట్లు. ఇంకొక పుల్ల తీసుకుందాం.
पुलो काढाव ना।
निकालो।
खोल ले बता रहा है।
चलो, चलो, और काट, चलो।
ఇట్లా ఒక చెట్టుని తీసుకున్నారు. వాళ్ళ ఆకులు మొత్తం తీసేసి, సో ఇట్లా పుల్లలన్నింటినీ సేకరిస్తున్నారు.
ఇది పుల్లలు తయారు చేసే విధానం. ఇంతకుముందు చూసినావా బాబుజీ నువ్వు కట్టేది?
దూరం పోవాలా? లేవా? అంతా లేవా? ఎగిరిచ్చింది చూడు, దానికైతే లైఫ్ ఉంటుంది.
తేనె కానీ తేనె రకాలు కదా.
ఏం పుల్లలు ఇవి?
హిమావతి పుల్లలు.
అన్నీ ఒక దాంట్లో వేసుకోండి అయితే.
कोण राबा? छेनी का?
ఓన్లీ పైకి మాత్రమే పెట్టుకుంటున్నారు. ఆకులన్నింటినీ నెక్స్ట్ ప్రాసెస్లో ఇది ఒక అంటు కట్టబడుతున్నటువంటి ఒక చెట్టు. కింద వైపు ఏవైతే వంగి ఉన్నాయి, కింద వైపు డైరెక్షన్లో ఏవైతే కొమ్మలు ఉన్నాయో అవన్నీ కూడా నీట్గా కట్ చేసేస్తున్నారు చూడండి. సో ఇట్లా కిందకి ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తీసేయాలంట. ఏవైతే పైకి డైరెక్షన్ ఉన్నాయో అవి మాత్రం అట్లే పెడుతూ కింద డైరెక్షన్లో ఉన్నవి పూర్తిగా తీసేస్తున్నారు. అది చిన్న కొమ్మ అయినా పెద్ద కొమ్మ అయినా చూడండి, ఎంత పెద్ద కొమ్మ అయినా కానీ కింద ఉన్న పూర్తిగా కట్ చేసేస్తున్నారు. కొన్ని ఎండిపోయిన పుల్లలు, తర్వాత ఇట్లా కిందకి ఉన్నవన్నీ తీసేసి పూర్తిగా అక్కడ చూడండి, అక్కడ కొమ్మ ఉంది చూడండి, ఇలాంటివన్నీ కూడా తీసేయాలన్నమాట. ఇవి 20 సంవత్సరాల పైబడినటువంటి చెట్లు. ఇవి ఆల్రెడీ కూడా వీటిని ఇక్కడ చూస్తే లోపల మీరు ఇవి ఇది ఆల్రెడీ మేము కట్ చేసేసినాం. సుమారుగా ఒక 10 నెలల క్రితం కట్ చేసేసినాం. సో కట్ చేసిన వాటికి ఈ విధంగా చూడండి, పక్షులు కూడా గూళ్ళు పెట్టుకున్నాయి దాంట్లో. సో ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ ఒక 8-9 మంత్స్ బ్యాక్ కట్ చేసేసినటువంటి పాత కొమ్మలు ఇవన్నీ. సో తర్వాత ఈ విధంగా వచ్చేసింది. చూసారంటే నీట్గా కింద ఉన్న పుల్లలన్నింటినీ కూడా ప్రూనింగ్ చేసేసినారు. సో బాగా ఏపుగా ఒత్తుగా మొత్తం పెరిగినటువంటి చెట్టుని ఈ విధంగా అనవసరమైనటువంటి చిగుర్లన్నింటినీ కూడా కట్ చేసేస్తున్నాడు. ఓన్లీ పైకి మాత్రమే పెట్టుకుంటున్నారు చూడండి. సో ఒక్క చెట్టుకి ఇన్ని అంటులు అన్నటువంటి నియమం ఏమీ లేదు. అది మన ఇష్ట ప్రకారం మనకి ఎన్ని కావాలంటే అన్ని కట్టిస్తారు. ఎన్ని పుల్లలు పైకుంటే వాటన్నిటిని కూడా ఈ విధంగా పూర్తిగా ఆకులన్నిటిని తొలగించేసి ఈ విధంగా కట్ చేసి గ్రాఫ్టింగ్కి సిద్ధం చేస్తున్నారు. చూడండి, ఇట్లా చిన్న చిన్న కొమ్మలు కింది వైపు లేకపోతే హారిజాంటల్గా భూమికి సమాంతరంగా ఏదైనా కొమ్మలు ఉంటే వాటన్నిటిని కూడా కట్ చేసేసి ఇట్లా ఏవైతే ఇట్లా పైకి ఉన్నాయో, ఇది చెట్టు చూడండి పైకి ఉన్నాయి కదా పుల్లలు, వీటిని మాత్రం అట్లాగే పెడుతున్నారు. వీళ్ళు ఈ గ్రాఫ్టింగ్ వర్క్ని ఒక 15-20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మా ఏరియాలో ఆల్రెడీ వీళ్ళు ఖమ్మము, మేము మా వచ్చేసి చిత్తూరు జిల్లా ఎర్రావారిపాలెం మండలం, వీళ్ళది ఖమ్మం. ఇంతకుముందు వచ్చి ఇక్కడ మా దగ్గరలో ఒకరికి రిలేటివ్కి ఒకరికి చేసినారు. వాళ్ళ యొక్క రెఫరెన్స్తో వీళ్ళని పిలిపించినాము. 2024 సంవత్సరం ఇప్పుడు చూడండి ఎలా ప్రూనింగ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఏవేవైతే పైకి ఉన్నాయో పైన డైరెక్షన్లో వాటన్నిటిని ఆకులు తొలగించి ఎక్కడైతే గ్రాఫ్టింగ్ కట్టాలో ఎంతవరకు పెట్టాలో అక్కడ వరకు పెట్టి కట్ చేసేస్తున్నారు. లాస్ట్ 2023 ఆగస్టులో మేము ఈ విధంగా కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నాటు రకం చెట్లు అన్నమాట. వీటిని పూర్తిగా తొలగించడం జరిగింది. ఏవేవైతే నాటు రకం చెట్లు ఉన్నాయో ఇది మొత్తం మా మామిడి తోట చూసారంటే దీంట్లో రకరకాల వెరైటీలు ఉన్నాయి. సో ఏవేవైతే నాటు రకాలు, ఏవైతే వీటిని సేల్ చేయలేనటువంటి నాటు రకాలు కొన్ని ఉన్నాయి. సో ఇన్ని సంవత్సరాలు వీటిని చేయాలి గ్రాఫ్టింగ్ అనుకుంటుంటే ఇన్ని ఇప్పటికి కుదిరింది. చూడండి, వాళ్ళు ఎంత బాగా దాన్ని నీట్గా ప్రూనింగ్ చేస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ప్రూనింగ్ కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ మనకి ఆ అనవసరమైన కొమ్మల్ని మళ్ళీ కట్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఏ విధంగా క్లీన్ చేస్తున్నారు. ప్రతి కొమ్మని కూడా వెరిఫై చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు వాళ్ళు. చూసి ఇది హెల్తీగా ఉందా, ఇది పైన డైరెక్షన్లో ఉందా, ఇలాంటి కొన్ని చెక్ చేసి చూడండి, నీట్గా ఆకులు అయితే తొలగించేస్తున్నారు.
కొన్ని రేట్లు కొన్ని ఉన్నాయి, ఎంత కొట్టే పరిస్థితి. వీళ్ళు మాత్రం ఏది గ్యారంటీ అన్నీ తెచ్చిపోతున్నాయి.
వస్తువులు వస్తుందాకా తీసేయాలి మొత్తం.
ఓకే, సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎందుకు ఆకులు తీస్తున్నారని అడిగితే, అవి ఆకులు తీయకపోతే అక్కడ కూడా మోసలు వచ్చే అవకాశం ఉంటుంది. సో రెండవది, ఈ ఏవైతే గ్రాఫ్టింగ్ కట్టిన తర్వాత ఏవైతే ఆకులు వస్తాయో అవి కొత్త ఆకులు, అవి పాత ఆకులు అని మన కన్ఫ్యూజన్ లేకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడే మొత్తం తొలగిస్తున్నారు. తర్వాత కూడా ఏం చెప్తున్నారంటే వాళ్ళు గ్రాఫ్టింగ్ కట్టిన తర్వాత కూడా మనం అబ్జర్వ్ చేయాలంట. ఎక్కడెక్కడైతే పాత ఆకులు ఉంటాయో వాటిని కూడా పూర్తిగా తీసేసేయాలంట, లేకపోతే మళ్ళీ అక్కడ చిగుర్లు వచ్చే అవకాశం ఉందంట. సో అందుకోసమని వాళ్ళు ఆ గుర్తుగా ఉండడానికి కోసం కూడా వాళ్ళు నీట్గా కట్ చేసుకుంటున్నారు.
ఒక 5 రోజులు, 5 రోజులకు తీసేయాలి మొత్తం మోసులు.
మోసులు 5 రోజుల తర్వాత తీసేయాలి. అది చూద్దాం మీరు ఎలా కడతారో అప్పుడు కట్టేటప్పుడు చూపిద్దరు. చూడండి, ఎంత వాళ్ళు ఎంత గుబురుగా ఉన్న చెట్టుని చూడండి, ఈ విధంగా నీట్గా ప్రూనింగ్ చేసేస్తున్నారు. ఏమి అది ఎంతలా ఉన్నా పర్లేదు, వాళ్ళు గ్రాఫ్టింగ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మీరు రకరకాల పుల్లలు ఉన్నాయి, కొన్ని సన్నగా ఉన్నాయి, కొంచెం లావు ఉన్నాయి. ఎందుకంటే మేము ఇది పెద్ద చెట్లు కట్ చేసి సుమారుగా 9 నెలలు అవుతుంది. 2023 ఆగస్టులో చేశాము. ఈరోజు జూలై 1, 2024.
చెట్టు అరగదగ్గేసింది అవసరమా?
ఇది ఇంకొక చెట్టు, ఇది కూడా పాత చెట్టే. దీన్ని చూడండి ఒకసారి. ఇట్లా ఉన్న చెట్టుని దాన్ని నీట్గా కట్ చేసేస్తాడు. సో ఫస్ట్ అట్లా కింద ఉన్నటువంటి అన్నిటిని కూడా కొమ్మల్ని కట్ చేసేస్తున్నాడు.
కిందకి ఉన్నటువంటి డైరెక్షన్ ఉన్నటువంటి అన్నిటిని కూడా ఫస్ట్ కట్ చేసేస్తున్నాడు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ పెద్ద చెట్లు పక్కన ఉన్నాయి కనుక. చూడండి, ఇక్కడ చాలా పెద్ద చెట్లు ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఇప్పుడు సైడ్ బ్రాంచెస్ ఏమన్నా పెట్టినా ఫస్ట్ అవి కిందకు వచ్చి తర్వాత ఇట్లా దున్నకం చేయడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. మామిడి చెట్లు దున్నేటప్పుడు ట్రాక్టర్ వెళ్ళిపో రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఏం చేస్తున్నారంటే ఇట్లా కిందకి చూడండి, ఈ విధంగా కిందకు వచ్చేసి మళ్ళీ మామిడి తోట ఇక్కడ దున్నాం. చూడండి, ఇక్కడ దున్నలేదు కానీ అక్కడంతా దున్నారు, ఎందుకంటే ఈ కొమ్మలు కిందకు వచ్చేసినాయి. సో ఇవన్నీ కూడా ఫస్ట్ తీసేయాలి. తొందరలో ఈ పని కూడా చేస్తాము. సో ప్రజెంట్ ఇప్పుడు గ్రాఫ్టింగ్ మీద మనం ఫోకస్ పెట్టాం కాబట్టి ఈ రోజుకి చూడండి, దీన్ని మొత్తం బ్రాంచెస్ అన్ని కట్ చేసిన తర్వాత ఫస్ట్ అట్లా కింద నుండి తీసేసి మామూలు ఇట్లా కొడవలు తీసుకుని ఆయన మొత్తం అన్ని కట్ చేసేసినాడు. ఇప్పుడు చూడండి, ఆయన దగ్గర ఒక సిజర్ ఉంది. ఆ సిజర్తో వాటిని కట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఒకసారి ఆ సిజర్ ఇట్లా చూపించవా ఒకసారి, అది చూపించు ఒకసారి, అది చూపించు ఒకసారి చేతిలో ఉన్నది. ఇది ఒక్క నిమిషం. ఇట్లా ఇట్లా ఇట్లా. ఇది ఫాల్కన్ కంపెనీ. ఇది చూస్తే ఇలాంటి సిజర్ ఇట్లా ఉంటుంది. ఇది దీన్ని వాడుతున్నాడు ఆయన. చూడండి ఏం చేస్తున్నాడు. ఇట్లా చిన్న చిన్న లేతగా ఉన్న బ్రాంచెస్ అన్ని ఫస్ట్ తీసేస్తున్నాడు. చాలా లేతగా ఉన్నాయి అన్నీ. ఇక్కడున్నాం.
మూలా.
మూలా కోలా కోలా.
మన కాడు రే
కాడదని.
ఒకసారి అటు సైడ్ దీన్ని కట్ చేసిన విధానం చూస్తే ఒకవైపు ఇట్లా పొడవుగా కట్ చేస్తున్నారు, ఇంకోవైపు ఇట్లా కొద్దిగా కట్ చేశారు. ఇక్కడ కూడా మీరు గమనించినట్లయితే ఇది కొంచెం షార్ప్గా కట్ చేస్తున్నారు. సో ఇప్పుడు దాంట్లో పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి, దాంట్లో లోపల పెడతారు. చూడండి ఒకసారి ఎలా చేస్తారు. సో ఇప్పుడు చూస్తారు. సో అలా పెట్టేసి పేపర్ చూడండి, ఫస్ట్ ఒక రెండు రౌండ్ అట్లా కట్టి దాన్ని మళ్ళీ ఇట్లా సాగదీస్తున్నారు పొడుగ్గా. సాగదీసి ఇట్లా మొత్తం కవర్ చేస్తున్నారు.
కింద గట్టిగా ఉండాలిగా.
అంతే. చూసారంటే మొత్తం కొమ్మలన్నింటినీ చూసారా, మొత్తం కట్ చేసేసి
బర్ర బర్ర మారుతున్నా హెట తక్క మారని
సుమారుగా ఈ చెట్టు వయసు ఒక 15 సంవత్సరాలు ఉంటుంది.
ఇంకోట
సో మేము ఇవి కట్ చేసినప్పుడు కూడా మీరు ఇక్కడ గమనిస్తే వీటిని కట్ చేసాం కదా ఇక్కడ, అప్పుడు కూడా ఏం పూయలేదు పైన, జస్ట్ కట్ చేసి వదిలేసాము. 2023 ఆగస్టులో కట్ చేసాము.
सारी
సో ఈ విధంగా
कम दूर
చాలా వచ్చేసినాయి.
सांजे घाल घाल दाबे रोकाय
వాటన్నిటిని కూడా వాటిలో ఏవైతే ఇట్లా కిందికి లేకపోతే ఇట్లా ప్యారలల్గా ఇట్లా సైడ్కి ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటిని కట్ చేసేసినారు చూడండి.
बोर्डर माळ
ఏవి ఉండని లేదు చూడండి, ఇక్కడ ఇవన్నీ కట్ చేసేసినారు సైడ్లో ఉన్నవన్నీ.
हपका जाणार आहे
సో ఏవైతే ఇట్లా పైకి మాత్రం ఉన్నాయో వాటికి మాత్రమే కట్టారు చూడండి.
नंबर देना मारनो
రెండవది ఇక్కడ మీరు టిప్ చూస్తే ఇది కూడా నీట్గా కవర్ అయి ఉండాలంట.
फोन कर फोन कर हमें
ఎందుకు అంటే ఇది
फोन के दिले
ఇక్కడ చూసారా టిప్ బాగా కవర్ అయింది,
काय मालूम दिन
हाँ रा
ఎందుకంటే దీంట్లో గాలి కానీ వాటర్ కానీ పోకూడదంట.
फोन कर तो काय कुमार
సో నేను అడిగాను దీనికి కవర్లు తొడగాలి కదా మీరు పైనుంచి అని చెప్పి అడిగాను. వాళ్ళు అవసరం లేదు అని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
तारस
సో ఇట్లా మీరు ప్రతి అంటూ చూసారంటే నీట్గా
तार करा केला
చూసారా ఇక్కడ వరకు నీట్గా వాటిని కవర్ చేసి కట్టేశారు.
जल्दी
మీరు చూస్తే సుమారుగా ఈ చెట్టులో, ఈ ఒక్క చెట్టులోనే సుమారుగా 80 వాటికి 80 కొమ్మలకి వీళ్ళు గ్రాఫ్టింగ్ చేస్తున్నారు ఈ ఒక్క చెట్టులోనే. నిజానికి నా అవసరం లేదు, కానీ మధ్యలో కొన్ని పోతాయి కాబట్టి సేఫ్ సైడ్కి మొత్తం కట్టిస్తున్నాం మేము.
गिरी नंबर देना
ఒక ఎక్స్పెరిమెంట్గా ఒక 20 చెట్లు ట్రై చేస్తున్నాం ఈ సంవత్సరం. ఎలా సక్సెస్ రేట్ ఉంటుందో చూసి దాన్ని బట్టి మళ్ళీ ఒకవేళ ఇట్లాంటి కొన్ని బ్రాంచెస్ ఉంటాయి ఇట్లా సైడ్కి వచ్చేసినాయి కొన్ని, ఆ పక్కనున్న చెట్టుకి టచ్
फोन करे तप्पा काय
मन क्या मेल
కాకుండా ఇక్కడున్న చెట్లకు టచ్ కాకుండా దాని తగ్గట్టు తర్వాత ఎక్కువ వస్తే సక్సెస్ అయితే వాటిని కట్ చేసేస్తాం.
फोन करा मालूम આપણે
ఇట్లా పైకి వెళ్ళేవి మాత్రం మేము పెడతాం అన్నమాట. సో ఈ తోట చూస్తే మీరు అన్ని పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. అప్రాక్సిమేట్గా 15 నుంచి 20 సంవత్సరాల వయసు ఉంది వీటికి. వీటన్నిటిని కూడా ఒక అప్పట్లో ఇక్కడ సౌకర్యం లేక ట్రాక్టర్తో కూడా వాటర్తో లే పరిస్థితి లేదు. ఎద్దుల బండితో ట్యాంక్ కట్టుకుని సుమారుగా 1 కిలోమీటర్ పైనుంచి వాటర్ తీసుకొచ్చి వీటన్నిటిని పోసి ఇంత పెద్ద చెట్లు చేసినారు. ఇప్పుడు పైప్ లైన్స్ అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు ఇబ్బంది లేదు. కానీ అప్పుడు ఈ చెట్లు పెట్టినప్పుడు అయితే అప్రాక్సిమేట్గా ఒక 8 నుంచి 9 ఎకరాలు ఉంటుంది మామిడి తోట.
ఇందులో ఒక 8 నుంచి 10 చెట్లు ఉన్నాయి. ఇంకొక మామిడి తోట ఉంది, అది కూడా ఒక 10 ఎకరాలు ఉంటుంది. అక్కడ కూడా ఇంకొక 10 చెట్లు ఉన్నాయి. సో అప్రాక్సిమేట్గా ఒక 20 నుంచి 30 వరకు మేము ఒక ఎక్స్పెరిమెంట్గా వీటిని చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇంటర్నెట్ అనుకో బాగా లేట్ అవుతాయి. పోయిందప్ప.
ఏమైంది?
నీకు నువ్వు తీస్తున్నావా? సరే, ఎంతవరకు వస్తాయో.